నిన్న మిథున్ రెడ్డి గారి అరెస్టును మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు కొన్ని ముఖ్యమైన ఇష్యూస్ను డైవర్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడల్లా వాళ్ళు ఏదో ఒక రూపకంగా ఇటువంటి అరెస్టుల ద్వారా ఒక సంచలనమైన ఓ కార్యక్రమాన్ని అడ్డుపెట్టి మరి వాళ్ళు పబ్బం గడుపుకునే పరిస్థితిని ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. నిజంగా చెప్పాలంటే ఈ కేసుకు ప్రత్యేకంగా ప్రస్తుతం జరుగుతున్న లిక్కర్ కేసు అనేదే ఇదంతా బూటకపు కేసులు అనేది ప్రతి ఒక్కరికి అర్థమవుతూ ఉంది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏమంటే, జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఇప్పుడు మాదిరి ప్రైవేటు వ్యక్తులకి ఇచ్చి షాపులను వాళ్ళ పార్టీ నాయకులకు లేకపోతే ప్రైవేట్ వ్యక్తులకు చెందే విధంగా ఒక పాలసీని తీసుకొని వచ్చి మరి ఈ యొక్క పాలసీ ద్వారా వాళ్ళు అంటే పార్టీ పెద్దలు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనుకోండి, ఆయన తనయుడు అనుకోండి, ఇంకా పార్టీ పెద్దలు వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా లబ్ధి చేకూర్చే విధంగా, వాళ్ళ పార్టీ వర్గాలకు లబ్ధి చేకూర్చే విధంగా ఈ పాలసీ తీసుకుని వచ్చినప్పుడే మనకు అర్థమైంది. ఈరోజు విచ్చలవిడిగా బెల్ట్ షాపులు పెట్టి ప్రతి గ్రామంలోనూ ఐదు నుంచి పది బెల్ట్ షాపులు, ప్రతి వార్డులోనూ పది నుంచి పన్నెండు బెల్ట్ షాపులు పెట్టేసి మరి విచ్చలవిడిగా మద్యం అమ్మకాలని కొనసాగిస్తున్న విషయం మనం అందరం కూడా గమనిస్తూ ఉన్నాం. సరే, ఇవన్నీ పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ద్వారా గవర్నమెంట్ షాపులకు మద్యం సప్లై చేసి విక్రయిస్తే ఆ ఆదాయము గవర్నమెంట్కి పోతుందా లేకపోతే నాయకులకు పోతుందా అనే విషయమే ఇక్కడ మనం క్లారిటీగా తీసుకోవాల్సి వస్తుంది.
దాని నుంచి దాదాపుగా పదహైదు పదహారు వేల మంది ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించడం జరిగింది. ఆయన చాలామంది అప్పుడు బ్రాండ్ల గురించి కూడా చాలామంది కామెంట్స్ చేసినారు. మాతో పాటు కూడా మేము కూడా అప్పుడు గవర్నమెంట్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర రెండు మూడు సందర్భాల్లో బ్రాండ్ల విషయంలో కూడా మేము మాట్లాడడం కూడా జరిగింది. ఆయన ఒకటే అన్నాడు, ఈరోజు కొన్ని కంపెనీలకు మాత్రమే ఈ బ్రాండ్ ఏవైతే ఉన్నాయో బ్రాండెడ్ కంపెనీస్ వాళ్ళకు మాత్రమే ఇస్తే మళ్ళీ మిగతా డిస్టరీస్ కూడా అందరూ నష్టపోతారు. కాబట్టి మన పాలసీ కూడా ఎంత తక్కువ ప్రజలు మద్యం తీసుకుంటే అంత ఆరోగ్యకరమైన ఆంధ్రప్రదేశ్ రావాలనే ఉద్దేశంతో ఆ రోజు ఆయన అటువంటి నిర్ణయాలు తీసుకున్నాడే తప్ప ఈ బ్రాండ్లు ఏవైతే ఆయన పీరియడ్లో ఏవైతే మరి అమలైనాయో ఆ బ్రాండ్లన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇచ్చిన పర్మిషన్లే. కొత్తగా ఈయన ఇచ్చింది పర్మిషన్ అయితే ఏమీ లేదు. మరి ఇంకెక్కడ ఉంది అవినీతి జరిగేదానికి అవకాశం ఏముంది? ఇప్పుడు బాగా గమనిస్తే ఇప్పుడు బ్రాండెడ్ కంపెనీస్కి మాత్రమే సరే బ్రాండ్లు మెయింటైన్ చేసేదానికో లేకపోతే ప్రజల కోరిక మేరకు అన్ని రకాల బ్రాండ్లను ఇస్తూ తెలివిగా చంద్రబాబు నాయుడు తొంభై రూపాయలకే మద్యం ఇస్తున్నానని చెప్పేసి ఆ మద్యాన్ని అందుబాటులో పెట్టుకోకుండా కాస్ట్లీ డ్రింక్స్ను అంటే ప్రజలపైన రుద్ది మరి ఈరోజు ఆ బ్రాండ్లను ఆ బ్రాండ్లతో పర్సంటేజ్లు ఒప్పందాలు కుదుర్చుకొని మరి ఈరోజు ఆయన పరిపాలన సాగిస్తున్న విషయం మనకు అందరికీ తెలిసిందే. దానికి తోడు ఎంఆర్పి రేటు ఎంత ఉంది, ఈరోజు ఎంతకు మద్యం విక్రయిస్తున్నారు అనేది కూడా మనం ఈ విషయంలో బాగా ఆలోచన చేయాల. మొన్నకు మొన్న దాదాపుగా ఎయిటీన్ పర్సెంట్ పెంచి ఇది వాళ్ళ పార్టీ నాయకులకు అదేవిధంగా వాళ్లకు లబ్ధి చేకూర్చే విధంగా దాన్ని మళ్ళా పెంచడం కూడా ఎన్హాన్స్ చేయడం కూడా రేట్లు మనం చూసాం. ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ప్రభుత్వంలో ఒక్కొక్క పరిపాలనా విధానం ఒక్కో రకంగా ఉంటుంది. అంత మాత్రాన ఏదో ఆ రోజు మీ పైన కే పెట్టిన కేసుల్లో ఇదేం జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా సృష్టించి పెట్టిన కేసు కాదు అది. ఫైబర్ నెట్ కేసు సెంట్రల్ నుంచి ఎంక్వైరీ వచ్చింది. దానిపైన ఎంక్వైరీ చేసిన తర్వాత అది ప్రూవ్డ్, ఎంక్వైరీ చేసింది సెంట్రల్ గవర్నమెంట్. దాంతోపాటు ఇంకా వేరే కేసులు కూడా ఇంక్లూడ్ అయినాయి. వీటన్నిటినీ కూడా రాజధానిలో భూములు కొనే విషయంలోనైతేనేమి ఇతరత్ర కార్యక్రమాల్లో కొంత అప్పుడున్న అధికారులు మరి ఎంక్వైరీ చేసి ఇచ్చిండే రిపోర్ట్ ప్రకారము ఆయన్ను అరెస్ట్ చేయడం జరిగిందే తప్ప ఏదో కక్షపూరితంగా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబును అరెస్టు చేయాలనే ఉద్దేశం అయితే నాకైతే ఎప్పుడు కనబడలేదు. ఏది ఏమైనప్పటికీ ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, సంబంధం లేని వ్యక్తులను తీసుకుని వచ్చి కేసులు బనాయించి ఎవరిని భయపెట్టాలని చూస్తున్నారో మాకైతే తెలియదు. కానీ వాళ్ళు చేస్తున్న ఈ కార్యక్రమం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకి బలోపేతమైతా ఉంది. ఎవ్వరు కూడా భయపడే పరిస్థితుల్లో లేరు. ఈ విషయం అయితే నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నాను. ఈ సంస్కృతి ఎటు దారి తీస్తుందో భవిష్యత్తులో మనకు తెలియదు. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్తా ఉన్నాడు, ఇప్పుడైనా మానుకోవయ్యా ఇటువంటి అరెస్టులు అనుకో, అరాచకాలు అనుకో, దౌర్జన్యాలు అనుకో, మార్చుకో, నీ వలన రేపు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది అని పదే పదే చెప్తున్నప్పటికీ అదేదో కేసులకు భయపడు, లేకపోతే ఇంకో రకంగా వాళ్ళు ఆలోచన చేసి మాకు ఏదో ఇబ్బంది లేకుండా చేస్తారనే ఉద్దేశం అయితే కాదు. తప్పు చేసిన వాళ్ళు శిక్షించాల్సిందే, కేసులు పెట్టాల్సిందే. ఇవన్నీ కూడా కార్యక్రమాలు చట్టం తన పని తాను చేసుకుపోతూ ఉంటుంది. ఈరోజు అందుకు భిన్నంగా ఇక్కడ ఒక సింపుల్ ఎగ్జాంపుల్ కాకాని గోవర్ధన్ రెడ్డి విషయం తీసుకుందాం. ఒక్క దాదాపుగా పదిహేడు పద్దెనిమిది కేసులు ఆయన పైన బనాయిస్తే ఎటువంటి ఆధారాలు లేకోకుండా కేవలం ఆరోపణలతో అన్ని కేసులు పెట్టి ఆయన్ని బయటికి రాకోకుండా మరి ఈ అధికారులు ఒత్తాసు పలుకుతూ, ప్రత్యేకంగా ఈ పోలీసు అధికారులు మరి ఎందుకు ఆ రకంగా ప్రవర్తిస్తున్నారో మనకు తెలియదు. కానీ వాళ్ళు కూడా ఆలోచన చేసుకుంటే బాగుంటుంది. ఇలాంటి కేసుల ద్వారా రాష్ట్ర ప్రజలకు ఒరిగేదేమి లేదు. రాష్ట్ర ప్రజలకి ఏమి సందేశాన్ని ఇస్తుంది ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం.
మనం చూస్తూ ఉన్నాం రకరకాలుగా పర్సంటేజ్ల గురించి మాట్లాడే నాయకుల్ని చూసినాం, అధికారులపైన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్న తీరును చూసినాం. వైజాగ్లో అయ్యన్న పాత్రుడు అనుకుంటాను. ఇటువంటి పెద్ద నాయకులు, సీనియర్ మోస్ట్ నాయకులంతా ఇష్టానుసారం అధికారులను నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటే వాళ్ళపైన ఎటువంటి చట్టపరమైన యాక్షన్ లేదు. వాళ్ళు దాన్ని ఖండించే పరిస్థితులు తెలుగుదేశం పార్టీ కానీ కూటమి నాయకులు కానీ ఎవరు కూడా ఖండించడం. కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ, జగన్మోహన్ రెడ్డి నామజపం చేస్తూ, పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పండుకునే వరకు కూడా వాళ్ళ నిద్రలో కూడా మరి జగన్మోహన్ రెడ్డి కలవరింపులో కూడా వస్తున్నట్టుంది. ఎందుకంటే కేవలం ఆయనకు వస్తున్న అశేష ప్రజాదరణ, ఇదైతే సత్యం. అది నేను చెప్పేది కాదు, అందరు కూడా గమనిస్తూ ఉన్నారు. పొదిలి పర్యటనలోన, తర్వాత పొగాకు పర్యటనలోన, తర్వాత పరామర్శల విషయంలోన ఎక్కడికి వెళ్ళినా కూడా జనాలు స్వచ్ఛందంగా తండోపతండాలుగా వేలాది మంది తరలి వస్తూ ఉన్నారంటే అది ఆయనకు, జనాలకు ఆయన పైన ఉన్న ప్రేమ, ఆయన జనాల పైన చూపిస్తున్న ఆదరణ, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఏదో ఆయన కాన్వాయ్ కింద పడి ఎవరో చనిపోతే సరే చనిపోయినాడు, బాధే, ఎవరికైనా బాధే. ఆ సింగయ్య అనే వ్యక్తి చనిపోవడం అది మరి ఏఐ ద్వారా సృష్టించిందో ఇంకా అది పూర్తి స్థాయిలో విచారణ జరగాలి. దాంట్లో దాంట్లో రెండవ ముద్దాయిగా మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంక్లూడ్ చేసి నేను అనేది ఏమంటే, ఇప్పుడు రైలు ప్రయాణం జరుగుతూ ఉంటే రైలు యాక్సిడెంట్ అయితే రైల్లో ప్రయాణిస్తున్న అందరిపైన కేసులు పెట్టారా? బస్సులో పోతూ ఉంటారు, డ్రైవరు ప్రమాదం ఎవరినన్నా యాక్సిడెంట్ చేస్తే మరి బస్సులో ఉన్న ప్రయాణిస్తున్న వాళ్ళందరిపైన పెట్టాల్సిందే కదా. ఎక్కడైనా ఇటువంటి కేసులు మనం చూసామా? అంటే దీని అర్థము ఓపెన్గా మీరు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా జగన్ను, జగన్కు సంబంధించిన పార్టీ నాయకులను ఇబ్బంది పెట్టాలనే పరిస్థితి తప్ప వేరే ఆలోచన లేదు. మా ప్రభుత్వంలో పనిచేసిన అధికారుల పైన కూడా మరి ఆంజనేయులు అనుకోండి, ధనుంజయ రెడ్డి అనుకోండి, తర్వాత రామకృష్ణారెడ్డి అనుకోండి, ఇటువంటి అధికారుల పైన ఇప్పుడు ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వంలో వాళ్ళు వాళ్ళ పాలసీ మ్యాటర్స్ ఉంటాయి. పాలసీ మ్యాటర్ ప్రకారము వాళ్ళ ఆదేశాలు మా అనుసరించే పోతారే తప్ప వీళ్ళకన్నిటి లిక్కర్ కేసులను అంటగట్టి చివరికి వాళ్ళను కూడా ఇంక్లూడ్ చేసి వాళ్ళను కూడా మరి ఈరోజు రిమాండ్లో పెట్టే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నాను, వీటి ద్వారా రాష్ట్రానికి కానీ రాష్ట్ర ప్రజలకు కానీ కూటమి ప్రభుత్వానికి కానీ ఎటువంటి ఉపయోగము లేదు. ఇదే పంతాలో కొనసాగితే రేపు రాబోయే దినాల్లో కూటమి ప్రభుత్వం ఇప్పటికే ఒక సంవత్సరంలోనే ప్రజల్లో పెద్ద ఎత్తున అసంతృప్తి అనేది మూట కట్టుకుంది. ఇది వాస్తవం కాదని మిమ్మల్ని కూడా పాత్రికేయుల్ని మీడియా మిత్రులను కూడా అడుగుతాను, మీరు గమనిస్తూనే ఉంటారు. కాబట్టి ఇటువంటి వాటిని మాని మీరు ఇచ్చిన సూపర్ సిక్స్, ఆ సూపర్ సిక్స్ను అమలు చేసే దిశగా ముందుకు పోతే బాగుంటుంది. మీరేమో సూపర్ సిక్స్ అన్నారు, మొదట సిలిండర్స్. లాస్ట్ ఇయర్ ఎన్ని గ్యాస్ కనెక్షన్లు ఉంటే అంతమందికి కూడా మూడు ఉచిత సిలిండర్లు ఇస్తారని మీ సూపర్ సిక్స్లో మీరు వాగ్దానం ఇవ్వడం జరిగింది. మరి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక సిలిండర్ ఇచ్చి అరాకొర ఎవరికి ఇచ్చినారో ఎవరికి లేదో కూడా తెలియదు. కనీసం ఆ సిలిండరు తీసుకున్న వాళ్ళకి మళ్ళీ రిటర్న్ డబ్బులు కూడా వేసినారో లేదో మనకు తెలియదు. మరి ఒక ఒక సంవత్సరానికి మూడు సిలిండర్లు పోయి ఒక సిలిండర్కే పరిమితం అయిపోయింది. ఈసారి దాని ఊసే లేదు. అంటే మీరు చేసిండే మొదటి ఇది జీరో, ఊరికే కంటి తుడుపు చర్య. రెండవది తల్లికి వందనం. తల్లికి వందనం గొప్పగా చెప్పినారు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని. ఈరోజు ఒక సంవత్సరం అధికారంలోకి వచ్చిన ఒక సంవత్సరం వరకు మీరు తల్లికి వందనం ఇవ్వలేదు. ఈసారి కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున జరిగి జరిపిన పోరాటంలో భాగంగా తప్పనిసరి పరిస్థితుల్లో తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని మళ్ళీ తెరపైకి తీసుకొచ్చారు. మంచిదే. కానీ దాదాపుగా ఇరవై ఎనిమిది లక్షల పిల్లలకు ఇంకా ఈరోజు తల్లికి వందనం అందలేదు.
మరి ఆ రోజు మా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు పదహైదు వేలు ఇస్తే దాంట్లో మెయింటెనెన్స్ కానీ రెండు వేలు పట్టుకుంటే ఇది పెద్ద స్కామ్ అని చెప్పేసి ఇదే చంద్రబాబు నాయుడు, లోకేష్ గొంతులు చించుకుపోయే విధంగా మరి ఆ రోజు మాట్లాడిన మాట వాస్తవం కాదా? ఈ రోజు మళ్ళా మీరు చేస్తా ఉన్నదేమి? పదమూడు వేలు ఇచ్చి తల్లికి వందనం సృష్టించబడినది లోకేష్ ద్వారా అని వాళ్ళ తండ్రి ద్వారా, సీఎం ద్వారా, నోటి ద్వారా పిల్లల ముందు చెప్తాడు. పిల్లలు నమ్ముతారేమో మనకు తెలియదు, కానీ ప్రజలైతే తల్లికి వందనం అనేది ఎవరు అనడం లేదు. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా అమ్మఒడి పడిందే లేదా అంటున్నారు. అది తల్లికి వందనం అని నాకు కూడా దాదాపుగా ఎవరిగా ఎవరన్నా ఈవెన్ తెలుగుదేశం నాయకులే మొన్న నాకు తెలిసి గుంతకల్కి సంబంధించిన మన ఎమ్మెల్యే కూడా ఆయన కూడా అమ్మఒడి వచ్చిందమ్మా అన్నాడు. అంటే చాలామంది అమ్మఒడినే అంటున్నారు. సో అది ఎవరు మరి అప్పుడు దానికి సృష్టికర్త ఎవరు? జగన్మోహన్ రెడ్డి కదా. మరి అది లోకేష్ ఆలోచనలో నుంచి వచ్చిందని గొప్పగా చెప్పుకుంటా ఉన్నారు. వెళ్ళనుకుంటే మీరు ఏం చెప్పుకున్నా మాకేం బాధ లేదు. ఉచిత బస్సు అన్నారు, సంవత్సరం వేయలేదు, ఇప్పుడు వేస్తామంటున్నారు. దాని గైడ్ లైన్స్ కూడా మొన్న ఎప్పుడో ఇచ్చినట్టున్నారు. జిల్లా కేవలం జిల్లాలో మాత్రమే తిరిగేదానికి అవకాశం కల్పిస్తుంది. ఆ రోజు మీరు మాట్లాడిన స్టేట్ నుంచి ఎక్కడికి వెళ్ళినా కూడా, అంటే స్టేట్లో ఎక్కడికి ఏ మూలకి వెళ్ళినా కూడా ఉచితంగా మీకు బస్సు ప్రయాణం మహిళలకు కల్పిస్తామని చెప్పిన మాట వాస్తవం కాదు. మరి ఇప్పుడు దీన్ని కుదించి మళ్ళా జిల్లాలకే పరిమితం చేస్తామని చెప్పడం ఎంతవరకు సబబు? సో అది కూడా ఇంతవరకు అమలు రాలేదు. అంటే ఒక సంవత్సరం వెళ్ళిపోయింది, ఒక సంవత్సరం వెళ్ళిపోయి ఇప్పుడు రెండో నెల, ఇప్పుడు మూడో నెల కూడా వస్తూ ఉంది. రైతు భరోసా అధికారంలోకి వచ్చిన వెంటనే ఇరవై వేల రూపాయలు రైతు భరోసా ఇస్తామన్న మాట వాస్తవం కాదా? ఒక సంవత్సరం అయిపోయింది, ఒక సంవత్సరం సున్నా చుట్టినారు, మళ్ళీ రెండో సంవత్సరం ఇప్పుడు వేస్తామంటున్నారు. ఇప్పుడు ఆ వేసేదానికి డబ్బులు లేక ఈరోజు ఎప్పుడు నాకు తెలిసి ఇరవై తారీఖు డెడ్ లైన్ పెట్టి ఇరవై తారీఖు మీకు వేస్తామని చెప్పినారు. వేస్తామని చెప్పి ఇంకా అది అది కుదరలేదు కాబట్టి, డబ్బు వేసే అవకాశం లేదు కాబట్టి మిథున్ రెడ్డిని తీసుకుని వచ్చి మళ్ళీ సీన్లు పెట్టారు. బాయ అది బాయ రైతులకి. ఇంకా సరసమైన ధరలకే మందు గురించి మాట్లాడినారు, అది కూడా అరకొర నడుస్తూ ఉంది. ఎక్కడ కూడా తొంభై రూపాయల క్వార్టర్ దొరకడం లేదు, కేవలం బ్రాండెడ్ కంపెనీలే నడుపుతా ఉన్నారు. ఇటువంటివి మీరు ఇచ్చిన సూపర్ సిక్స్లో ఏ ఒక్కటి కూడా ఇంతవరకు అమలు పరచుకోకుండా, ముఖ్యంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు కుటుంబంలో పద్దెనిమిది వందల యాభై రూపాయలు పద్దెనిమిది వందల రూపాయలు ఇస్తామని ఆ రోజు మీరు మాట చెప్పినారు. ఒక సంవత్సరం బాయ్, రెండో సంవత్సరంలో అప్పుడే నా మూడో నెల ఎంతమందికి ఇచ్చినారు? ఒక్కరికన్నా ఇవ్వాలి కదా. ముగ్గురు కాకపోతే ముగ్గురు కాదులే, ఎంతవరకు కనీసం ఆ కుటుంబంలో ఇద్దరు ముగ్గురు ఉంటే కనీసం ఒకరికన్నా ఇవ్వాలి కదా. ఒక సంవత్సరం పాయే, అది సున్నా. నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, నిరుద్యోగ భృతి ఎంత ఇచ్చారు? మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్పిన మాట వాస్తవం కాదా? ఇంతవరకు ఒక సంవత్సరం పోయింది, రెండో సంవత్సరం అడిగినా దాని ఊసే లేదు. మరి ఇప్పుడు రైతులకు గిట్టుబాటు ధర లేదు. ఆ గిట్టుబాటు ధర పైన పోరాడితే జగన్మోహన్ రెడ్డి వారి పైన కేసులు పెడతారు, రైతుల పైన కేసులు పెడతారు. మామిడి రైతులు వాళ్ళకి రేటు లేక గిట్టుబాటు జరగలేక మరి అల్లాడి వాళ్ళ నిరసన తెలియజేసేదానికి రోడ్డు పైన వాళ్ళు ట్రాక్టర్లు తెచ్చి వాళ్ళు రోడ్ల పైన, ఇప్పుడు మనం చాలాసార్లు చూసాం, చాలా సందర్భాల్లో మనం టమోటా పండించినప్పుడు ధర లేనప్పుడు రోడ్ల పైన వేసిన విషయాలు ఒకసారి గుర్తు తెచ్చుకుంటే రైతు ఆవేదనని ఆ విధంగా రోడ్డు పైన ఎందుకు వేస్తారు అంటే ఆ ప్రయాణి ప్రయాణించే వాళ్ళందరికీ కూడా రైతుల ఇబ్బందులు కష్టాలు తెలియాలనే వేస్తారే తప్ప మరి జగన్మోహన్ రెడ్డి అదే పనిగా వేయించినాడని చెప్పేసి దానికి కూడా మళ్ళా జగన్మోహన్ రెడ్డి కారకుడు. వ్యక్తులు పరామర్శించేకి వెళితే దానికి కూడా కొన్ని మీడియా ఛానల్లో ఆయన ఎవరో వెంకటకృష్ణ చెప్తాడు, జీప్లో నుంచి దిగకూడదంట, టాటా చెప్పుకుంటూ పోవాలంట ప్రజలకి. ఇది ఎక్కడ సంప్రదాయం? ఇదే చంద్రబాబు నాయుడు గతంలో రోడ్ షోలు చేసినాడు, పైకెక్కి జనాలు ఉన్నారో లేదో మనకు తెలియదు, జనాలు లేకపోయినా కూడా చేతులు ఊపిండే రోజు మనం చూసాం. నేను అనేది ఏమంటే ఇవన్నీ టోటల్గా మీ కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఇంకా ఫైనల్గా ఒకటే చెప్తా ఉన్నాను, మహిళలకు రక్షణ కల్పిస్తాము. ఈరోజు ఆ రోజు ఏం చెప్పినారు? వాలంటీర్లే ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపి దాదాపుగా ముప్పై వేల మంది మహిళలను అంటే ఆచూకీ లేకుండా చేసినారని మాట పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినాడా లేదు? సరే, మా ప్రభుత్వం వస్తే మహిళల పైన అత్యాచారం కానీ, బాలికల పైన అత్యాచారం కానీ ఇటువంటి కార్యక్రమాలు జరిగితే తీవ్రంగా కఠినమైన చర్యలు తీసుకుంటూ ఎంత దూరమైనా పోయి వాళ్ళకి శిక్షను పడే విధంగా చేస్తామని చెప్తా ఉన్నాం. మన అనంతపురం జిల్లాలోనే ఒక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సపోర్టర్ కూతురు చనిపో వాళ్ళ ఫాదర్ చనిపోతే అకస్మాత్తుగా ఆ పాపను దాదాపుగా పన్నెండు మంది నెలల తరబడి వాడుకొని మరి ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం కాదా? ఇదేం మేము చెప్పిండేది కాదు, పోలీసులు విచారణలో తేలిండే విషయమా కాదా? మరి మీ పార్టీకి చెందిన మీ పార్టీ కార్యకర్త కూతురుకే రక్షణ కల్పించలేని ఈ కూటమి ప్రభుత్వం ఇంకా ఎవరికి రక్షణ కల్పిస్తా ఉంది? కేవలం మీ ఉద్దేశం ఏమప్ప అంటే, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పది లక్షల రూపాయలు అప్పు పెట్టినారని చెప్పినారు. సాక్షాత్ అసెంబ్లీ సాక్షిగా అది ఐదు వందల ఇరవై ఎనిమిది కోట్లు, ఐదు లక్షల ఇరవై ఎనిమిది వేల కోట్లు వాళ్ళ అప్పుతో కలిపి ఈయన చేసిండేది కేవలం మూడు వందల ఇరవై కోట్లు. ఇవన్నీ చూస్తూ ఉంటే కేవలం అబద్ధాలతో మీరు ఈ యొక్క పరిపాలన సాగిస్తూ ముందుకు పోతూ ప్రతిరోజు అందరిపైన ఎవరు నోరుప్పితే వాళ్ళపైన మరి మీరు ఏదో అనవసరమైన కేసులు పెట్టి బనాయించి ఏదో రకంగా హింస పెట్టేది మంచి పద్ధతి కాదు అది. సరే, మీరు పరిపాలన అటర్ సక్సెస్ అవుతారా ఫెయిల్ అవుతారా ఇవన్నీ మేము పక్కన పెడితే అది తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత ప్రజలు ఆ తీర్పిస్తారు. ఒకవేళ మీరు నిజమైన నిజంగా మంచి పరిపాలన అందిస్తే, అందించి ఉంటే ఖచ్చితంగా ఆ రోజు ప్రజలు తీర్పిస్తారు. ఈ అనవసరమైన కేసులు, ఇబ్బందులు, ప్రజల్లో ఒక ఆందోళన, ఒక భయభ్రాంతులు చేసి ఈరోజు పరిపాలన సాగుతూ ఉంది. నేను ఎందుకు చెప్తున్నానంటే రేపు మా గవర్నమెంట్ వచ్చినా కూడా ఆ రోజు ఏం జరుగుతుంది, మా పార్టీ నాయకులు, మా పార్టీ కార్యకర్తలు ఇంకా రెట్టింపు అత్యుత్సాహం ప్ర ప్రదర్శిస్తే వాళ్ళని ఎవరు కంట్రోల్ చేసేది? ఆ రోజు ఏం జరుగుతుంది?
మంచి వాళ్ళను అమాయకులను బలి చేసే ప్రమాదం కూడా రేపు రాబోయే దినాల్లో తలెత్తే పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాం. ఈ మాట వాస్తవం కాదని మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వం అధికారాలు మారిన తర్వాత ఏ తప్పు తెలుకోకుండా ఏ అమాయకంగా ఉండే ప్రజలపైనే మళ్ళా ఆ రోజు కూడా వాళ్ళకి సరిపోని వాళ్ళు, గిట్టుని వాళ్ళు, ఆ పార్టీ వాళ్ళు కానీ ఏ పార్టీ వాళ్ళు అధికారంలో ఉన్న పార్టీ ఆ రోజు మళ్ళా ప్రజల అమాయక ప్రజలను కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేసి వాళ్ళ యొక్క పర్సనల్ గ్రడ్జెస్ తీసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. ఇవన్నీ నేను దయచేసి మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా, పత్రిక పత్రికాముఖంగా నేను తెలియజేసుకో తెలియజే కుటుంబ ప్రభుత్వం ఏమంటే, ప్రజలు మీకు ఐదు సంవత్సరాలు అధికారం ఇచ్చినారు, పెద్ద మెజార్టీలతో మీరు గెలిచినారు, సంతోషము. ఈ ఐదు సంవత్సరాలు కూడా ప్రజల్ని ప్రశాంతంగా ఉండే వాతావరణంలో పరిపాలన సాగించండి. మీరు స్కీమ్స్ ఇస్తారో ఈరో అది మీ ఇష్టం. మాట చెప్పింది మీరు, మాట తప్పుతా ఉండేది మీరు. ప్రతిపక్ష హోదాగా మేము బాధ్యత గల ప్రతిపక్ష పార్టీలో ఉన్నాము కాబట్టి మిమ్మల్ని పదే పదే మీకు సూచనలు ఇస్తూ, హెచ్చరిస్తూ, ఖచ్చితంగా మీరు ఆ కార్యక్రమాలను చేయాలి, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనే మా ఆలోచన విధానం తప్ప ఎవరినో ఏదో మాట్లాడితే మాకు వచ్చేది ఏం లేదు. ఈరోజు రాష్ట్రంలో అక్రమ పరిపాలన సాగుతూ ఉంది. ఇష్టారాజ్యంగా ఇసుక దోపిడీ, ఇష్టారాజ్యంగా లిక్కర్ మాఫియాలు, ఇష్టారాజ్యంగా క్లబ్బులు, ఏ కోణాన్ని తీసుకున్నా అధికారులను, అధికార యంత్రాంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి పూర్తిగా నిర్వీర్యం చేసిన వ్యక్తులు ఈ అధికార నాయంలో ఉండే నాయకులు. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరచండి. మీరు కళ్ళు తెరిచి ప్రజలకు మంచి పరిపాలన ఇవ్వండి. ఇంతే మేము చెప్పదలుచుకున్నాము. ఈ అక్రమ కేసులకు, ఇటువంటి సాంప్రదాయానికి ఫుల్ స్టాప్ పెట్టండి కూడా మీకు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం కల్పించిన పత్రిక పాత్రికేయులకు, మీడియా మిత్రులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరోసారి ఈ సందర్భంగా గుంతకల్ పట్టణ ప్రజలకు, గుంతకల్ పట్టణ ప్రజలకు ఒకటే కాదు, మస్తానయ్య స్వామి భక్తాదులందరికీ కూడా ఈ యొక్క పండగ సందర్భంగా నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను. Thank you.